నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈద్ సెలవులను మనం చూసుకుంటే ఒక్కొక్క విభాగం అయితే ప్రకటిస్తూ వస్తూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని బ్యాంకులకు కువైట్ బ్యాంక్ అసోసియేషన్ సెలవులు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే Kuwait Banking Association Deputy Secretary General Sheikh Ala Esad గారు ఈద్ ఆల్ ఫితార్ సెలవులను ప్రకటించారు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ జారీ చేసిన సర్కులర్ ప్రకారం ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజు ముప్పైవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు. ఒకవేళ ఈద్ పండుగ ఆదివారం వస్తే స్థానిక బ్యాంకులు ఆదివారం, సోమవారం మరియు మంగళవారం, అలాగే ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు మూసివేయబడతాయని చెప్పేసి ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం అధికారికంగా బ్యాంకులు తిరిగి ప్రారంభించబడతాయి. ఒకవేళ ఈద్ మొదటి రోజు సోమవారం ముప్పై ఒకటవ తేదీ వస్తే స్థానిక బ్యాంకులకు ఆదివారం, సోమవారం, మంగళవారం మరియు బుధవారం వరకు మూసివేయబడతాయని చెప్పేసి ఏప్రిల్ మూడవ తేదీ గురువారం అధికారికంగా బ్యాంకులన్నీ మళ్ళీ తిరిగి పనిచేస్తాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.